ఎందుకయా సాంబ శివ, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయా? ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయా? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయా? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ, సాంబ శివ, సాంబ శివ. అలలతోటి గంగ పట్టి తల బాగా చుట్టి, అలలతోటి గంగ పట్టి తల బాగా చుట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగా పెట్టి, నెలవంకను మల్లె పువ్వు కలికి తురాయిగా పెట్టి. ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేదయా? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేదయా? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయా సాంబ శివ, సాంబ శివ, సాంబ శివ. తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, తోలు కట్టి పటకాగా కాలాహిని కుట్టి, కీల త్రిశూలము పట్టి పాలమందు కీల పెట్టి, కీల త్రిశూలము పెట్టి పాలమందు కీల పట్టి. ఎందుకయ్యా సాంబ శివ, ఎవరు నీకు చెప్పేరయ్యా? ఈ అల్లరి చేతలు, ఈ బూడిద పూతలు, ఎందుకయ్యా సాంబ శివ, సాంబ శివ, సాంబ శివ. రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హర హర, రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర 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 హర. ఎందుకయా ఈ దాసుని కన్నవయా దయామయా, ఎందుకయా ఈ దాసుని కన్నవయా దయామయా.
ఎందుకయ్యా సాంబ శివ ఎవరు నీకు చెప్పేరయ్యా? ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు, ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు ఎందుకయ్యా సాంబ శివ, ఎందుకయ్యా సాంబ శివ, సాంబ శివ సాంబ శివ.